హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిపరక బొబ్బర్లు కర్రీ చేసుకునే విధానం చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఉల్లిపరక అనేది సన్నగా తరిగి పెట్టుకున్నాను. బొబ్బర్లు కూడా ఉడకబెట్టి పక్కకు పెట్టేశాను. పెట్టేసిన తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద స్టీల్ గిన్నె పెట్టేసి దాంట్లో పోపు సరిపడా ఆయిల్ వేసాను. దాంట్లో ఆవాలు జీలకర్ర వేసాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా బాగా మంచిగా ఉంటుంది కర్రీ అనేది. వేడి వేడి అన్నం లేక కానీ, రాగి సంగటి లేక కానీ, దోశలకు కానీ, చపాతీలకు కానీ చాలా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపరకకు ఉండే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలు అనేది సన్నగా తరిగి పెట్టేశాను. ఇప్పుడు సన్నగా తరుక్కునే ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేసాను. రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నాను. ఆ విధంగా మంచిగా బాగా మంచిగా వేయించుకోవాలి. ఆ విధంగా బాగా మంచిగా వేగిన తర్వాత కొంచెం పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే కనుక మన చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా కర్రీ అనేది టేస్ట్ మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు పోపంతా మంచిగా వేగిపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను అల్లం అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా కోపులోనే ఏం చేసుకోవాలి. మధ్యలో బాగా అడుగంటకుండా మధ్యలో మంచిగా ఆ విధంగా కలబెట్టుకుంటూ ఉంటే కనుక మంచిగా అనేది అల్లం పేస్ట్ అనేది బాగా వేగిపోతుంది.
ఇప్పుడు బాగా మంచిగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకునే ఉల్లిపరక వేసుకుంటున్నాను. ఉల్లిపరక అనేది మంచిగా 2-3 సార్లు మంచిగా కడిగి కట్ చేసుకోవాలి. దాంట్లో కింద ఏర్లు కూడా ఉంటాయి కదండి, వేర్లు దాన్ని మట్టి అంతా వస్తుంది కాబట్టి మంచిగా క్లీనింగ్ చేసుకున్నాక మంచిగా సన్నగా తరుక్కున్న తర్వాత మనం కర్రీ అనేది చేసుకుంటే కనుక మంచిగా ఉంటుంది. ఆ విధంగా కోపులోనే ఉల్లిపరక అనేది వేసేసి మంచిగా ఏగనీయాలి కొంచెంసేపు. మనకు బాగా మంచిగా వేగిపోతే కనుక కర్రీ అనేది మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నవి బొబ్బర్లు అనేది వేసేసుకుంటున్నాను. బొబ్బర్లు అంటారు, పచ్చి అలసంద గింజలు అంటారు. పక్కన సపరేట్ ఉడకబెట్టుకుంటే కనుక మనకు కర్రీ అనేది తొందరగా అవుతుంది. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, నిదానంగా చూసి చేసుకొని తినండి. కొంచెం కల్లుప్పు అనేది వేసేస్తున్నాను. కొంచెం కల్లుప్పు వేసేసిన తర్వాత కొంతసేపు ఆవిరి మీద మనము బాగా మంచిగా మగ్గనియాలి. బాగా మగ్గిన 2-3 నిమిషాల తర్వాత ప్లేట్ అనేది తీసేసి మంచిగా వాటర్ అనేది వచ్చాయి చూడండి. వాటర్ మనము రాళ్ళు వేయడం వల్ల వాటర్ అనేది ఉల్లిపరకలోనే మనం వాటర్ వేయకనే వచ్చాయి చూడండి. ఆ విధంగా మనం కొంతసేపు మంచిగా ఆవిరి మీద ఆ విధంగా ఏం చేసుకుంటే కనుక పర్ఫెక్ట్ కర్రీ అనేది మనకు మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో బొబ్బర్లు వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో బాగా మంచిగా మనం తినేటప్పుడు మధ్య మధ్యలో బాగా వస్తే కనుక మంచిగా టేస్ట్ అనేది అనిపిస్తుంది కర్రీ అనేది. ఈ విధంగా బొబ్బర్లు కానీ మనం ఏమన్నా గింజలు కానీ ఈ విధంగా నానబెట్టేసి వేసేసుకోవచ్చు. ఒకటి అయినా కానీ నీ పచ్చి ఉడకబెట్టి వేసుకున్నాను. ఆ విధంగా మంచిగా కొంతసేపు టమాటా ముక్కలు కూడా మంచిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా మంచిగా బాగా వేగనీయాలి. పోపులోనే మంచిగా వేగితే కనుక. ఇప్పుడు ఒక స్పూను పసుపు అనేది వేసేసుకుంటున్నాను. మనకు సరిపడే కారం వేసేసుకోవాలి. కొంచెం నాకు సరిపడే కారం నేను వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం అనేది వేసేసాను. మీకు ఎక్కువ కావాలంటే కనుక మీరు ఎక్కువైనా కారం వేసేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం వేసుకుంటే కనుక చిన్న చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా కర్రీ అనేది మంచి రుచి వస్తుంది. మనకు కావాలంటే ఎక్కువ కొంచెం కారం తినే వాళ్ళు కూడా ఉంటారు కదండి, చూసి వేసుకోండి. కొంచెం ధనియాల పౌడర్ అనేది వేసేసాను. ఆ విధంగా ధనియాల పౌడరు కారం వేసేసి మంచిగా ఆ విధంగా కలబెట్టేసి ఇప్పుడు వాటర్ అనేది ఒక గ్లాస్ వేసేసుకున్నాను. మనకు బాగా మంచిగా కొంచెం పచ్చిగా ఉన్నా కానీ మంచిగా ఉడికితే కనుక ఉల్లిపరక అనేది మంచిగా మనకు కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. బాగా మంచిగా ఉడుకుతుంది చూడండి. ఆ విధంగా మనం కర్రీ అనేది ఉడకబెట్టుకోవాలి. ఉల్లిపరక బొబ్బర్ల కర్రీ రెడీ అండి. ఇప్పుడు పక్కన దోశ అనేది వేసేసుకుంటున్నాను. దీంట్లోకి దోశ కానీ చపాతీ కానీ కాంబినేషన్ మంచిగా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఒక సైడు కర్రీ చేసుకుంటూ ఒక సైడు దోశ అనేది వేస్తున్నాను. ఇప్పుడు దోశ అనేది వేసేసుకొని మంచిగా దాంట్లోకి తింటే కనుక సూపర్గా ఉంటుందండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఉల్లిపరక బొబ్బర్ల కర్రీ రెడీ అండి.
ఆ విధంగా దోశలో కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ ఆ విధంగా కలుపుకొని తింటుంటే కనుక, అద్దుకొని తిన్నా కానీ మంచిగా టేస్ట్ అనేది మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. బాయ్ అండి.